సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే బట్ మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ దొరికితే వస్తుంది అనమాట. సో అలాగే మనం తిరిగే సంతలన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపురం సంతలో అయితే ఉన్నామండి. ఆ అనంతపురం సంత వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఉదయం మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత భయంకరంగా జరుగుతుంది అనమాట. సో మీరు ఎక్కడ చూసుకున్నా కూడా పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. కొన్ని వేల పొట్టేలు అయితే ఇక్కడికి వస్తాయన్నమాట. కొన్ని వాటి వారం కొన్ని కొన్ని వేల వేల పొట్టేలు వస్తాయి. అలాగే ఆదివారం వచ్చేసి పశువుల సంత జరుగుతుందండి. అది కూడా రేపు వీడియో అయితే పెడతాను, ఖచ్చితంగా వెయిట్ చేయండి రేపటి వరకు. సో ఈ రోజు వచ్చేసి శనివారం ఉదయం మూడు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది. అది వచ్చేసి అనంతపూర్ జిల్లా అనంతపూర్ గుత్తి రోడ్లో ఉంటుందండి, మార్కెట్ లెఫ్ట్ సైడ్లోనే. ఒకసారి వచ్చేసి అనంతపూర్ సంతలో ఏ విధంగా వచ్చున్నాయి, ఏ విధంగా ధరలు పలుకుతున్నాయో మొత్తం అని కూడా చూద్దాం. ముందుగా ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేలు, సింహం పొట్టేలు భయంకరంగా వచ్చినాయి, మొత్తం అవన్నీ కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో అనంతపూర్ ఎంట్రన్స్ అండి, Anantapur market entrance. So స్టార్టింగ్లోనే మీకు పెద్ద పెద్ద పొట్టేలు, సింహం పొట్టేలు భయంకరంగా ఉంటాయి. సో ఒకసారి చూసుకోండి పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. మొత్తం అన్ని కూడా సింహం పొట్టేలు, అన్నీ కూడా ఫామ్లో పెంచినటువంటి పొట్టేలు లాగా అయితే ఉంటాయి. సో ఒకసారి అది కూడా కన్ఫర్మ్ చేసుకుందాం, ఫామ్లో పెంచినటువంటి నా ఇంటి దగ్గర పెంచినట్టు అని చెప్పేసి. సో ఒకసారి చూడండి ఏ విధంగా ఉన్నాయని చెప్పి. దాదాపు ఒక్కొక్కటి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీట్ అనేది పడుతుందండి. ఉండండి ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నా అన్న జతనా?
ఇరవై ఐదు వేలు ఒకటి.
ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు, జత యాభై. ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే మొత్తం అన్నీ నా అంతా అదేనా? అంతా అవే ఆయనవేనా? ప్రైస్ అంతా అంతా ఒకటే, రేట్ అంతా ఒకటే కదా. సో ఒకటి రేటు చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇప్పత్తైదు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. జోడీ చూసుకున్నట్టయితే యాభై ఐదు యాభై వేలు అయితే చెప్తున్నారండి. అవునా? తీసా అందరూ వస్తారా? యాభై వేలు యాభై వేల వరకు పడుతుందని చెప్తున్నారండి జత. సో మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట, భారీగా ఉండే పొట్టేలు. వస్తాలే పెద్ద బాగా టీవీలో వస్తావులే, ఏం కాదులే టీవీలో వస్తా.
రేట్ లేదని ఎత్తనమేటంట.
వ్యాపారాలు అంటే మేము తీసినా పర్వాలేదు, లేవు.
లేవా? ఏమో నేను రెండు మూడు నాలుగు నెలలు అయిపోయా రాక, ఇంక చాలా రోజులు అయిపోయింది రాలేక అని చెప్పి ఇప్పుడు వస్తాను. కదిరిని కదిరి ఆపక. ఓకే ఓకే. అన్నీ మనమేనా? అన్నీనా మనమేనా అన్నీ? ఎట్లన్నా జత జత యా యాభై చెప్తున్నా.
ఆయనే వ్యాపారస్తుడు.
ఆయన యాభై వస్తాడా? ఇవన్నీ మనమే కదా.
మన
ఓకే ఓకే. సో మొత్తం ప్రతి వారం ఉంటాయా మీ దగ్గర? ప్రతి వారం.
వారం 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 వారం.
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ప్రతి వారం మనం అనంతపూర్ సంతలో అయితే ఇక్కడ స్టార్టింగ్లోనే అవైలబుల్ ఉంటాయి అనమాట, పెద్ద పెద్ద పొట్టేలు అన్నీ కూడా. ఓకే, ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాను. సో ఈ లాస్ట్ వరకు అన్నీ కూడా ఉంటాయి అనమాట. బట్ దానికి ఆపోజిట్లోనే ఇంకొక బ్యాచ్ అయితే ఉండదు. ఇవి కూడా పెద్ద పెద్ద పొట్టేళ్ళే.
సో చూసుకోవచ్చు అన్నీ ఏ విధంగా ఉన్నాయని చెప్పి అడుగుదాం. ఏం ఏం పెద్ద బాగున్నారా? ఎట్లా చెప్తున్నారు జత? జత జత ఎట్లా చెప్తున్నారు? నలభై ఆరు వేలు ఆ విధంగా. ఫామ్ లోటేనా నీ ఫామ్ లోటి? సో ఒకసారి చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఫామ్లోగానే చెప్తున్నారు. సో అవి కూడా ఆల్మోస్ట్ అన్ని ఫామ్లో కదా, ఈ పెద్ద పెద్ద అన్నీ. సో ఇవన్నీ కూడా ఫామ్ లోటు అని చెప్తున్నారండి. జత జత పరంగా చూసుకున్నట్టయితే నలభై ఆరు వేలు చెప్తున్నారు. ఫార్టీ సిక్స్ థౌసండ్, నలభై ఆరు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలీస్ ఛే హజార్ రూపాయలు బోల్ రही జోడ. సో భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం అన్ని పెద్ద పెద్ద పొట్టేలు, సింహం పొట్టేలు. మీటి పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి ఇరవై ఐదు కేలు దాకా అయితే కరెక్ట్గా పడుతుంది. ఒకసారి అది కూడా కన్ఫర్మ్ చేసుకుందాం ఎంత పడుతుంది చెప్పి. ఒక్కొక్కటి ఇరవై ఐదు కేలు రాదప్పా? ముప్పై వస్తాయా? ఓకే ఓకే, ముప్పై పైన అయితే రావచ్చు అంటున్నారు. <laughs> సో మనం తక్కువ అడిగితేనే వాళ్ళు ఎక్కువ చెప్తా చెప్పగలరు. ఓకే, సో దీనికి ఆపోజిట్లో ఇంకా ఉన్నాయి ఇక్కడ, చూద్దాం అవి కూడా. బాగున్నారా?
బాగున్నా.
ఎట్లా చెప్తున్నారు జతనా?
జత నలభై ఏడు చెప్తాను.
నలభై ఏడు, నలభై ఒకటేనా?
నలభై ఒకటి.
ఓకే, సో జత వచ్చేసి నలభై ఒకటి చెప్తున్నారండి. ఎన్ని కేలు పడుతుంది ఒకటి?
ఒకటి ముప్పై కేజీలు వస్తుంది.
ముప్పై కేలు వస్తుందా?
ఇప్పుడు అట్లే వస్తున్నాడట.
సో జత పరంగా చూసుకున్నట్లయితే నలభై ఒక్క వేలు చెప్తున్నారండి. నలభై ఒక్క వేలు చెప్తున్నారు. బట్ కేజీల విషయానికి చూసుకున్నట్టయితే నలభై ఇది ముప్పై కేజీల దాకైతే మాంసం పడచ్చు అని చెప్తున్నాను ఫ్రెండ్స్. పెద్దబ్బా హాయ్ చెప్పు, టీవీలో వస్తావా?
సర్పంచ్ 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 అయిపో.
తాళ్ళండి
అయిపోయి లాస్ట్ వారం వచ్చిండిలే అప్పుడు.
కాదు, తాళ్ళు బాగున్నాయి, అగ్గవిత్తాడు.
చాలు మనయేనా
ఆ తాళ్ళు ఈ పొట్టాలు మనవి.
మీ పొటాయిలు మనయేలే అప్పుడు చూసిండ్లా, అప్పుడు వచ్చింది కదా ఒకసారి కదిరి.
ఆ ఎవరు కదిరా? ఇవన్నీ మనవే.
ఎటు చెప్తానబ్బా జత?
జత ముప్పై ఆరు.
ముప్పై ఆరు. ప్రతి వారం ఉంటాయిలే, ప్రతి వారం ఉంటావు కదా.
ప్రతి వారం పొద్దు పొద్దు డౌను
సో ఇవన్నీ చూసుకోవచ్చా? కాదు, మంది ఫామ్ ఉందే లేకుంటే ఎట్ట నువ్వు పక్కన కొంటావా?
అలా కొనుక్కొచ్చుకునేది.
కొనకొచ్చేదేనా ఫామ్లో?
ఆడిన్ని ఈడిన్ని
ఆర్డర్ అన్నీ ఆర్డర్ అన్నీ
పల్లెలలో ఆడిన్ని ఈడిన్ని అన్ని ఏరుకొచ్చుకునేది.
సంతలో పెట్టేది
ఈ పొద్దు డౌను,
ఈ పెద్ద
మాఘమాసం కదా,
అట్లా
ఫుల్ డౌన్. ఈ నెల అంతా డౌన్ ఉంటుంది. ఈ నెల అయినా వ్యాపారం బాగుంటుంది.
వ్యాపారం బాగుంటుంది.
ఇంతవరకు బాగా జరిగింది.
ఎట్లా నువ్వు తక్కువకి ఇస్తావా లేదా?
తక్కువకే ఇచ్చేది. ఇంకా
తక్కువకే ఇస్తావు. ఏం పేరు?
రామాంజనేయులు
రామాంజనేయులు సర్పంచ్.
మాజీ సర్పంచ్, గుత్తి దగ్గర బందార్ల పల్లె
ఎవరు? బందార్లపల్లె సర్పంచ్, మాజీ సర్పంచ్.
మాజీ తక్కువ రేటుకే
సో ఇది చూసుకోవచ్చు, అన్నీ తక్కువ రేటుగా ఇస్తారు. ఒకసారి విజిట్ చేయండి బాగా ఎవరైనా వస్తే మన అనంతపూర్ సంతలో. ఎన్ని ఎన్ని కేలు పడొచ్చిన మాంసం ఒకటి?
ముప్పై
ముప్పై కేలు. ముప్పై ఆరు వేలు చెప్తాను జత.
ముప్పై ఆరు వేలు
సో జత పరంగా
వ్యాపారం ఉంటే నలభై వేలు సొమ్ము.
నలభై వేలు వ్యాపారం ఉంటే.
వ్యాపారం ఉంటే నలభై వేలు సొమ్ము జత నలభై వేలు.
వ్యాపారం తగ్గింది. నెల్లూరు నెల్లూరు జోడిపి నెల్లూరు జోడిపి బాగుందా, మంది బాగుందా?
ఈ నెల అంతా ఆ?
నెల్లూరు జోడిపి బాగుందా, మంది బాగుంది? ఎర్రది
మందే బాగుంది, ఇదే బాగుంది.
ఎర్రది.
ఇవే బాగా మటన్ బాగుంటుంది,
నెల్లూరు జోడిపి వస్తున్నాయా ఇప్పుడు? తక్కువ అయిపోయినాయా?
తక్కువ మటన్ బాగుంటుంది, ప్లస్ మటన్ బాగా వస్తుంది, అన్నీ బాగుంటాయి, తూకం బాగా వస్తాయి.
తక్కువే. తూకానికి తూకం ఎక్కువ వస్తుంది. సో జత పరంగా చూసుకున్నట్టయితే ముప్పై ఆరు వేలు చెప్తానండి. కేజీల పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి ముప్పై కేజీలు దాకా అయితే వస్తుందని చెప్తున్నారు. సో ఇందాక వాటి చూసిన వాటిలలో బెస్ట్ ప్రైస్ ముప్పై ఆరు వేలు. ప్రతి వారం ఉంటాడంట ఆయన. ఈయన బందార్లపల్లె మాజీ సర్పంచ్ అంట. ఒకసారి చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయని చెప్పి.
సెల్లులలో వచ్చేటట్టు పెట్టు.
అన్నీ వస్తాయి, నువ్వు వస్తావు ఆడే ఉండు.
ఏం ప్రెసిడెంట్ అతను బాగా పోటుంది
అతను
ఆయనది ఆయనది ఆయనది.
ఈ జిల్లాలో టాప్ అతనే.
ఓకేలే, ఓకే ఓకేనా అబ్బా. సో ఇంకా మనం ముందరికైతే వెళ్దాం. చాలా ఉన్నాయి, బట్ మనకు పొట్టేళ్ళని ఈ వీడియోలో అయితే కవర్ చేద్దాం. సో ఎక్కడ చూసుకున్నా కూడా అందరూ పెద్ద పెద్ద పొట్టేళ్ళు పట్టుకున్నారు. మనం కూడా ఇక్కడ ఉన్నాయి ఒకసారి చూద్దాము. అయినా బాగున్నారా? ఎట్లా చెప్తున్నా జత?
కావాలన్నా ఎన్ని?
ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ కోసం.
ముప్పై రెండు చెప్పినాం.
ముప్పై రెండు వేలు. సో ఫామ్ లోటువేనా బయట పెంచినాడు ఇంటికాడేనా? ఫామ్ లోటు ఫామ్ లోటువే కదా.
చిన్నవే.
సో ముప్పై రెండు వేలా. సో జత పరంగా చూసుకున్నట్టయితే ముప్పై రెండు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇవి థర్టీ టూ థౌజండ్, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರದ ಹೇಳ್ತಾರೆ. తీసుకో దో హజార్ రూపాయలు బోల్ రही జోడ. వెయిట్ ఎన్ని కేజీలు రావచ్చునా? ఇరవై వస్తుందా?
ఇదా ఒకటి ఇరవై, ఒకటి ఇరవై ఎనిమిది, ముప్పై అట్లా ఉన్నాయి.
ఒకటి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఒకటి ఉంది. సో కొన్ని వెయిట్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని వెయిట్ తక్కువ అయితే ఉన్నాయి అనమాట. సో చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో ఈ పొట్టేలు చూసుకున్నట్టయితే అన్ని వెరైటీగా కనపడుతున్నాయి. ఈయన మనేనా? సో ఈ పొట్టేలు చూసుకున్నట్టయితే అన్ని వెరైటీగా ఉన్నాయని బొచ్చు బొచ్చు పొట్టేలు. సో ఈ మనయా కాదా అని చెప్పేసి ఒకసారి అడుగుదాము. అన్ని వెరైటీ పొట్టేలు అయితే ఉన్నాయి. ఏనా బాగున్నారా? ఎట్లా చెప్తున్నా జత ఇవి?
జత ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేలు. ఏమన్నా బ్రీడ్ ఇది? పొట్టి బొచ్చు ఎక్కువ ఉంది ఏమిది?
అవే బెలగం పట్టాను, బెలగ కురవ పట్టాను.
కుర్ర పొట్టేలా? ఇదంతా ఇది దీనికి వెళ్ళిపోతుందా బొచ్చు? ఓకే, బొచ్చు పొట్టేలా.
అట్లే ఉంటాయి బొచ్చు పొట్టేళ్ళు కదా.
ఓకే, అదే బొచ్చు ఎక్కువ ఉంటే ఏమన్నా బ్రీడ్ ఏమన్నా బయటదేమో అని వేరేదేమో అనుకుంటే.
ఇవి ఇవి సార్ ఇరవై కేలు అట్లా ఇట్లా ఉంటుంది, ఒక కేజీ అట్లా ఇట్లా
ఎన్ని కేజీలు పడుతుందా మాంసం ఒకటిన? ఇరవై కేజీలు అవుతుంది. అది బొచ్చు పోతుంది ఎక్కువ.
బొచ్చు పోతుంది.
బొచ్చు సుమారుగా పోతుంది ఆరామ్గా. సో అదనమాట ఫ్రెండ్స్. సో వినొచ్చు. ఎట్లా జత ఎట్లా చెప్తాను?
జత ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. సో జతపరంగా చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా అని కుర్ర పొట్టేలు అంటే మొత్తం బొచ్చు అయితే ఎక్కువ ఉండదు వీటికి. ఇంకా నెల్లూరు జోడిపి బ్రౌన్ లాగా ఉంది చూసుకోవచ్చు. ఇది నెల్లూరు జోడిపి బ్రౌన్.
ఓకే, ఇంకా పక్కన ఉండే చూద్దాం. ఈడ ఉన్నాయి రెండు పొట్టేలు. అయినా బాగున్నారా? ఎట్లా చెప్పినా జత?
ఒకటే ఇరవై ఎనిమిది.
జత జత ఇరవై ఎనిమిది. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ ఎయిట్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪಾಟ್ హజార్ రూపాయలు బోల్రీ. మాంసం పదహైదు కేలు పద్దెనిమిది కేలు వస్తుందా ఇది? పద్దెనిమిది కేలు. సో చూసుకోవచ్చు, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. కేజీ పరంగా చూసుకున్నట్టయితే అట్లా చెప్తారు. ఇంకొక కట్ట అయితే ఉండదండి వాటి ముందర. చూసుకోవచ్చు, ఇంకొక కట్ట అయితే ఉండదు. ఏం పెద్ద బాగున్నావా? ఎట్లా చెప్తున్నారు బా జత? ఏ జత ఎట్లా చెప్తున్నారు?
ఏనా జత ఇరవై ఎనిమిది చెప్పినా అన్న, ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది. ఎన్ని కేజీలు పడుతుంది బాగా ఒకటి? పద్దెనిమిది ఇరవై కేజీలు వస్తుంది.
ఇరవై కేలు పైన వస్తాను.
సో జత పరంగా చూసుకున్నట్టయితే ఈ విధంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై కేజీలు అయితే లైవ్ వెయిట్ అయితే రావచ్చు అంటున్నారు. సో ఇంకా పక్కన చూద్దాం. వీటి సైజ్ చూసుకున్నట్టయితే మొత్తం
తాగే పోయింటాడు నాకు తెలిసి.
యూట్యూబ్ యూట్యూబ్ సో సో ఒకసారి చూసుకోండి, వీని వెయిట్ కూడా చాలా బాగా వస్తుంది. ఓకే, ఇంకా పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ సైడ్లో ఉన్నాయి. చూద్దాం వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయో. కట్ట ఉంది అది మొత్తం అంతా కూడా. పొట్టేలు ముందు ఇవాళ ఫుల్ రష్గా ఉంటాను, బట్ తగ్గింది. ఒకసారి అడుగుదాం మనం, చూద్దాం ఈ పొట్టేలు. సో ఒకసారి అయితే అడిగి చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఎట్లా చెప్తాను నా జత? జత ఎట్లా చెప్తున్నారు నాకు? జత జత ఎట్లా చెప్తాను? ఇరవై వేలు. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ థౌసండ్ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, బీస్ ಸಾವಿರ రూపాయలు బోల్రీ. కట్టపర కట్టలో అయితే కట్టకట్టలో అయితే చెప్తున్నారు ఈ విధంగా. సో పట్టుకోవడం అయితే కొద్దిగా రేటే మళ్ళీ ఎక్కువ చెప్తారు, రెండు వేలు మూడు వేలు. సో కట్ట మీద అయితే ఇరవై వేలు జత చెప్తాను ఫ్రెండ్స్. వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కేలు దాకా వస్తుంది. చూసుకోవచ్చు వెయిట్ ఎట్లా ఉందని చెప్పేసి ఒక్కొక్కటి. సో ఇక్కడ కొన్ని పొట్టేలు అయితే ఉన్నాయండి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము. ఇవి కూడా బాగానే ఉన్నాయి. అయినా బాగున్నారా? ఎట్లా చెప్తానా జత అయినా?
ఏమో తెలియదు వాళ్ళ మంచి ఆ మంచి మాకు
ఆయన నేను ఎట్లా చెప్తానా జత అయినా?
జత ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ నైన్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪನ್ నौ హజార్ రూపాయలు బోల్రీ. యూట్యూబ్ యూట్యూబ్లో వస్తుందనా? యూట్యూబ్లో వస్తుంది.
యాది యూట్యూబ్ మీది?
రైతు బలం, రైతు బలం.
రైతు
సో దాంట్లో అయితే దాంట్లో అయితే వస్తాయి మొత్తం అన్ని కూడా వీళ్ళు చూస్తారు.
ఆ, ఇప్పుడు ఇరవై తొమ్మిది. ఒకటి ఎన్ని కేజీలు పడుతుందా లైవ్ వెయిట్నా?
ఒకటి ఇరవై కేజీలు.
ఇరవై ఇరవై కేజీలు మాంసం. ఉమ్. ఒకటి మాంసం వచ్చేసి ఇరవై కేజీలు దాకా అయితే పడవచ్చు అంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఓకేనా? ఓకేనా? సో, ఆ, ఉమ్?
అంతేనా? అంతేనా? అంతేనా?
అంతే, రేట్లు మనకి కనుక్కొని చెప్పడం అనమాట అట్లా.
అవడు.
ఇవి ఎట్లా చెప్తారా? ఇవి ఎట్లా జత ఎట్లా చెప్తారు? పద్దెనిమిదిన్నర. సో జత వచ్చేసి పద్దెనిమిదిన్నర అయితే చెప్తారు friends. Eighteen thousand five hundred, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఇవి చూసుకోవచ్చు, బాగుంది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి. ఓకే అండి, ఇంకా పక్కన అయితే ఉన్నాయి. వెళ్ళి వాటి ధరలు కూడా మనం అయితే ఒకసారి తెలుసుకుందాం. సో ఇక్కడ చూడొచ్చు, అన్ని బ్రౌన్ బ్రౌన్ ఉన్నాయి. ఉమ్. అన్ని బ్రౌన్ పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో చూద్దాం తక్కువ ధరలే ఉంటాయి. ఎట్లా చెప్తారా నా జత? ఇవి జత ఎట్లా చెప్తారా?
జతనా పద్దెనిమిది చెప్పినాను.
పద్దెనిమిది. సో జత పరంగా చూసుకుంటే అయితే పద్దెనిమిది అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అఠారు హజార్ రూపాయలు బోల్రీ. బాగుండే పొట్టేలు కూడా. బట్ ఈ వారం పిల్లలు అయితే ఎక్కువ వచ్చి చూసుకోవచ్చు ఎక్కడ చూసినా కూడా. పిల్లల వీడియోలు తర్వాత తీసి పెడతాను. సో ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పెద్ద పొట్టేలు ఇంకా ముందర ఉన్నాయి, చూద్దాం.